అది వేరు వేరు అని చెప్పి మాట్లాడాడు అని చెప్పి అతను అంటున్నాడు. ఎంత కూడా ఆడుతున్నారు కానీ తప్పే ఉంది. ఇప్పుడు 5 సంవత్సరాలు వర్క్లు చేయలేదు నేను, ఏమైనా ఇబ్బంది పడిపోయినా మన ప్రొఫెషనల్ కాంట్రాక్ట్ బిల్డ్ కేవలం జనసేన పార్టీ కోసం నేను వర్క్లు వదిలేసుకున్నాను. రాబోకర ప్రసాద్ అని సార్లు కేకేసినా కూడా నేను వర్క్లకి వెళ్ళలేదు. ఈవేళ పార్టీ వచ్చింది కదా వర్క్లు చేసుకుందామంటే తెలుగుదేశం స్వామికి 3,50,000 3,50,00,000 వర్క్ ఇచ్చారు ఎవరెవరి పేరులో రాసి. ఇక్కడ పెద్దగా ఏమో ఇతను కావాల్సిన వాళ్ళకి వైసీపీ వాళ్ళకి కాంట్రాక్టర్లు తీసుకొచ్చి ఇతను ఇప్పించుకున్నాడు. మరి ఇంకెంతకంటే దారుణం ఇంకేముంటుంది? ఇప్పుడు 6 లక్షల వర్క్ ఉందా చేయమని నేను 6 లక్షలు నేను 10 కోట్లు వర్క్ చేసి కూడా ఒక 6 లక్షలు వర్క్ చేయమన్నాను. అప్పుడు ఏమవుతుంది, నాకు ఈ మోపు చేసుకోవడానికి మా గుమస్తాలకి కూడా సరిపోదు, నాకు ఖర్చులు కూడా సరిపోదు. ఇప్పుడు 10 లక్షలు వర్క్ చేస్తే దాంట్లో ఇంకేమైనా తిరగడానికి సరిపోతుంది మనకి. ఇది కూడా ఎక్కువ చేస్తేనే ఇక్కడ మెటీరియల్ దానికి ఇంకో చోట పట్టుకెళ్తాకు ఉంటుంది. అంతేగాని ఇష్టం వచ్చినట్టు చేసేసి పెద్దగాబు మాట కూడా చెప్పకుండా చెయ్యండి. ఇప్పుడు మనం ఎంతకంటే పాడైపోయేది ఏముండదు, ఎంతకంటే పాడైపోయేది ఏముంటుంది చెప్పు. అది ఇంకో చోట వర్క్ చేసుకుంటా. కానీ ఏంటంటే పూర్వం పోతుంది, రాజోలు నియోజకవర్గంలో మనం రాజకీయం చేసాం, ఇక్కడ నీకే దిక్కు లేదన్న మాట అంటారన్న ఆలోచనతో ఇన్ని రోజులు ఆలోచించడం, దానికి గౌరవం లేకుండా చేసాడు అంతే. అది ఇలా కలటం తప్పని మాట్లాడాడంటే మేము అనుకోలే, నాకు అర్థం అవట్లేదా. అంటే మేము కొట్టు సావాలా, కాపులు కాపులు కొట్టు చేస్తే వీడు ఆనందింతాడేమో, ఆడు ప్రెసిడెంట్లు వాళ్ళని అంత దగ్గర చేర్చుకుంటున్నాడు. కాపులు కాపులు కొట్టు సావంటారా అని చూస్తున్నాడు అనమాట. నాకు అర్థమైంది అది. మనం ఉన్నది మొఖం మీద మాట్లాడుతుంటే వీళ్ళందరికీ విరోధం అవుతాం మనం, మనోళ్ళకి అర్థం అవ్వట్లేదు చాలా మంది. మొత్తం దీని అంతటికీ కారణం పెద్దగాపు జగన్ స్వామి, వాళ్ళ ముగ్గురు.